బుక్ ఫెస్టివల్లో ఈరోజు మనం హాస్యానందము అనేటువంటి బుక్ స్టాల్ దగ్గర ఉన్నాము. ఈ బుక్ స్టాల్లో ప్రముఖ కార్టూనిస్టులు అందరూ కూడా తమ తమ కార్టూన్ పుస్తకాలని పబ్లిష్ చేసుకుని వారే విక్రయిస్తున్నారు. అలా ప్రముఖ కార్టూనిస్టుగా చెప్పబడే వారిలో Bachi గారు అనే ఒక ముఖ్యమైన కార్టూనిస్ట్ గారు ఉన్నారు. వారితో ఒక 2 నిమిషాలు కార్టూనిస్ట్ మాట్లాడదాం. చెప్పండి Bachi గారు, ఇప్పుడు మీరు ఎన్ని కార్టూన్లు వేస్తుంటారండి?
ఇప్పటి వరకు ఒక 30,000 కార్టూన్ వరకు వేస్తుంటానండి. వివిధ పత్రికల్లో తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ అన్ని మ్యాగజైన్స్లో కూడా నేను చాలా కార్టూన్లు వేశాను. గత 49 సంవత్సరాలుగా నేను కార్టూన్లు గీస్తున్నాను కాబట్టి 30,000 వరకు వేస్తుంటాను అనుకుంటున్నాను.
మీరు వృత్తిపరంగా చేస్తున్నారా లేదా కార్టూనిస్ట్గానే మీరు ఉంటున్నారా?
నేను వృత్తిపరంగా కార్టూన్ గీయట్లేదు, ప్రభుత్వ పరంగా నేను కార్టూన్ గీస్తున్నాను. వృత్తిపరంగా నేను హైకోర్టులో సీనియర్ అడ్వకేట్. నేను నా ప్రాక్టీస్ చేసుకుంటూ ఖాళీ టైంలో నేను కార్టూన్ గీస్తున్నాను. అంటే నేను విద్యార్థి దశ నుండే కార్టూన్ గీయటం, అంటే 10th class అవుతున్న రోజుల నుంచే నేను కార్టూన్ గీయటం మొదలుపెట్టాను 1976లో. ఇప్పటి వరకు అది కొనసాగిస్తూ వస్తాను.
1976 నుంచి మీరు కార్టూనిస్ట్ చేస్తున్నారు, అంటే చాలా సీనియర్ కార్టూనిస్ట్. మరి కార్టూనిస్ట్గా ఉన్నప్పుడు మీరు కార్టూనిస్టుగా మీరు పత్రికల నుంచి మీకు ఎలాంటి ప్రోత్సాహం వస్తుంది? ఈ గతంలో పత్రికలకి ఇప్పట్లో ఉన్న పత్రికలకి మీ ప్రోత్సాహం ఎలా ఉంటుంది? మీ రెమ్యునరేషన్ ఎలా ఉంటుంది?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. పత్రికల నుంచి ప్రోత్సాహం అంటే తొలి రోజుల్లో అంటే 70-80 సంవత్సరంలో చాలా బాగుండే. ఎందుకంటే మనకి తెలుగులో దాదాపుగా 40-50 పత్రికలు ఉండే. వారపత్రికలు కానీ, మాసపత్రికలు కానీ, దినపత్రికలు కానీ, పక్షపత్రికలు కానీ అన్ని ఉండే. ఉండటం వల్ల మేము ఎక్కువ కార్టూన్లు గీసి అందులో ప్రచురించబడితే పారితోషికం విషయానికి వచ్చేసరికి చాలా తక్కువ, మనకి ప్రోత్సాహం చాలా తక్కువనే చెప్పాలి. 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చేవాళ్ళు. దాని మీద ఆధారపడి బతకడం అనేది ఒక కార్టూనిస్ట్ కష్టమే. అందుకని దీన్ని ప్రవృత్తిగా ఎంచుకుని మేము కార్టూన్ గీస్తా వచ్చాము.
ఒక చివరి ప్రశ్న అండి, ఇప్పుడు మీరు కార్టూన్ బుక్స్ పబ్లిష్ చేస్తున్నారు, మరి ఈ బుక్స్ ఎంత ఖర్చు పెట్టి పబ్లిష్ చేస్తున్నారు కదా, మరి దీని మీద ఆదాయం ఏమైనా వస్తుందా లేకుంటే ఆదాయం లేకుండానే మీరు ఇది అవుతారా?
ఇది కూడా చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే నేను ఒక సీనియర్ కార్టూనిస్ట్గా, నేనే కాదు నాతో పాటు ఉన్న మా కార్టూనిస్టులు అందరూ కూడాను ఓ సీనియర్ కార్టూనిస్ట్గా ముందు తరాలకి మనం కార్టూనిస్టులు అందించాలి అంటే కార్టూన్ని మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత మనం ఉంది. ఆ విషయంలోనే మేము రీసెంట్ టైంలో ఆకాశం అంటే Andhra Pradesh కార్టూనిస్టుల సంఘాన్ని మేము స్థాపించి దాన్ని మనం ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే కార్టూన్ ప్రోత్సాహం ఇవ్వాలి, కొత్త కార్టూనిస్టులు కూడా రావాలి అంటే కార్టూన్ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. కాబట్టి ఈ బుక్ ఫేర్లు అనేటటువంటివి బాగా ఉపయోగపడతాయి. అందుకని మేమేం చేస్తున్నాం, మేమే బుక్స్ మేము పబ్లిష్ చేయించాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడాను కార్టూన్ పుస్తకాలు ఎక్కడా దొరకవు, ఒక్క మా స్టాల్లో తప్పించి ఎక్కడా కూడా కార్టూనిస్టుల పుస్తకాలు మీకు దొరకవు. అందుకని మేము గత 10 సంవత్సరాలుగా మన హైదరాబాద్ బుక్ ఫేర్ కానివ్వండి, Vijayawada బుక్ ఫేర్ కానివ్వండి, మేము స్టాల్ పెట్టి మాకు ఇబ్బంది, మా ఉద్యోగాలు మా ప్రొఫెషన్స్ మానుకొని మేము ఇక్కడికి వచ్చి చేస్తున్నామంటే కార్టూన్ ప్రోత్సహించడం ఫర్ ప్రమోషన్ ఆఫ్ కార్టూన్ గురించే మేము ఈ బుక్ స్టాల్స్ ఇవన్నీ పెట్టి ప్రజల్లోకి ఎక్కువగా కార్టూన్ తీసుకెళ్తే దాన్ని చూసి ఇంక కొంతమంది కొత్త కొత్త కార్టూనిస్టులు ముందుకు వస్తారని, వారు కూడా ఈ రంగంలోకి వస్తారని మేము ఆశిస్తున్నాం.
అంటే లాభాపేక్ష లేకుండా కార్టూన్స్ వాళ్ళు పత్రికల్లో ప్రచురించబడకపోయినా కూడా, రెమ్యునరేషన్ వచ్చినా రాకపోయినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజల్లో కార్టూన్ మీద అవగాహన కలిగించడానికి, వాళ్ళని పెంచడానికి, అంటే కార్టూనిస్టులకి పెంచడానికి, కొనుగోలుదారులుగా చేయడానికి సొంత ఖర్చుతో కూడా కార్టూన్ పుస్తకాలు ముద్రించుకుంటూ లాభాన్ని ఆపేక్షించకుండా చేస్తున్నారని Bachi గారు చెప్పారు. కాబట్టి Bachi గారు మరొకసారి మీరు thanks చెప్తున్నానండి.
నమస్కారం అండి, ధన్యవాదాలు.
Anuaarya Creation మేనేజ్మెంట్కి వారి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.